శుభోదయం, అందరికీ నమస్కారం. మన భారతదేశం ఒక పుణ్యభూమి, కర్మభూమి. కర్మ సిద్ధాంతాన్ని అనుసరించేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు మన భారతీయులు. ముఖ్యంగా దైవాన్ని నమ్ముకునేటువంటి స్వభావము కలిగిన వాళ్ళు మన భారతీయులు. అంతేకాదు, మన సాంప్రదాయంలో హృదయానికి అగ్రస్థానం ఇవ్వబడుతుంది. అంటే మనస్సు, ఒక ఆత్మ అనేది మన హృదయంలో ఉంటుంది. దానికి చాలా చాలా ప్రధాన స్థానం ఇవ్వడం జరిగింది. దాని తర్వాత దైవం. దైవం అన్నప్పుడు ఇక్కడ ఇంతమంది దేవుళ్ళ, ఇంతమంది దేవతల అని ప్రశ్నించే వాళ్ళు కూడా ఉన్నారు, ఉంటారు కూడా. ప్రశ్నిస్తేనే కదా దేనికైనా ఒక సమాధానము, కొంత జ్ఞానము మనకు అబ్బేది. లేకపోతే మిడిమిడి జ్ఞానంతో మనము తప్పుదోరిలో వెళ్తాం. కాబట్టి ఈ దేవతలు మన సనాతన హిందూ ధర్మంలో చాలా ప్రముఖ పాత్ర వహిస్తారు. ఇప్పుడు చూడండి, వాయుదేవుడు, అగ్నిదేవుడు, వరుణదేవుడు, ప్రాణాలు తీయడానికి ఒక యముడు, ఈ లోకాన్ని సృష్టించడానికి బ్రహ్మదేవుడు, రక్షించడానికి విష్ణుమూర్తి. దుర్మార్గము పెట్టేగిపోయినప్పుడు, మనుషులలో మానవత్వం అనేదే లేకుండా పోయినప్పుడు ఆ పరమ శివుడు తన మూడో కన్నును తెరిచి ప్రళయాన్ని సృష్టించి సర్వనాశనం చేస్తాడు, భస్మీపటలం చేసేస్తాడు. మరి భయం ఉండాలి కదా. కాబట్టి త్రిమూర్తులు ఎప్పుడూ తమ యొక్క కార్యాలు నిర్వహిస్తూ ఉంటారు. వారికి ఇతర దేవతా దేవ దేవీలు సహాయపడుతూ ఉండడం మన వైదిక ధర్మంలో, మన యొక్క అష్టాదశ పురాణములలో, ఉపనిషత్తులలో, వేదాలలో మనకు ముఖ్యంగా దేవుడని, దైవమునందు భక్తి ఉండాలని చిన్నతనము నుండి పిల్లల మనస్తత్వాన్ని ఆ దైవభక్తితో పెంచి పోషించడం మనం సర్వసాధారణంగా చూస్తున్నాం. అందుకే ఈ దైవభక్తి పెరగాలంటే ప్రతి పల్లెలోనూ ఒక దేవాలయం, అది రాములోరి దేవాలయం కావచ్చు, ఆంజనేయ స్వామి దేవాలయం కావచ్చు, ఒక చిన్న శివాలయం కావచ్చు. ఈ మూడు లేకున్నా ఏదో ఒక గ్రామ దేవత, రేణుకా ఎల్లమ్మ, పోలేరమ్మ, మారమ్మ, ఇలా ఏదో ఒక దేవాలయం అనేది గ్రామంలో ఉంటుంది. తెల్లవారగానే పనికి వెళ్ళేవాళ్ళే ప్రతి ఒక్కరూ ఆ దైవ దర్శనాన్ని చేసుకొని ముందుకు సాగుతారు. అలాగే మన హైందవ ధర్మములో ప్రతి గృహములో కూడా ఒక పూజా గది. ఆ పూజలో మన కులదైవాన్ని, మన ఇష్టదైవాన్ని ప్రతిష్ఠించుకొని ఉదయాన్నే స్నానం చేసి పరిశుభ్రపరిచి పూజాగదిని అక్కడ దీపం వెలిగించి, అగరవత్తులు వెలిగించి, వీలైతే ఒక టెంకాయ కొట్టి తమ దైనందిన కార్యక్రమాలను మొదలు పెడతారు. ముఖ్యంగా ఇంటి పెద్దలు ఈ పని చేయడం మనం గమనిస్తూ ఉంటాం. మన పిల్లలు, పెద్దలు ఏది ఆచరిస్తారో పిల్లలు కూడా దాన్ని అనుకరిస్తారు. యద్యదాచరతి శ్రేష్ఠ తద్దదేవేతరో జనః అన్నారు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముల వారు. పెద్దలు మంచి చేస్తే పిల్లలు దాన్ని అనుకరిస్తారు. పెద్దలు చెడు మార్గంలో వెళ్తే పిల్లలు కూడా దాన్ని అనుకరిస్తారు. కాబట్టి పిల్లల భవిష్యత్తు పెద్దల యొక్క ప్రవర్తన మీద, వాళ్ళ యొక్క మంచి చెడ్డల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇంటి పెద్ద ప్రవర్తన చక్కగా ఉండాలి. అందరికంటే ముందు లేవడం, అందరికంటే ముందుగా చకచకా పనులు చేసుకోవడం. ఆ నేను ఇంటి పెద్ద, నేనెందుకు తెల్లవారుజామున లేవాలి, నేను ఏడున్నరకు లేస్తాను, నేనెందుకు మొహం కడుక్కోవాలి, నేనెందుకు పూజ చేయాలి అని కాఫీ కాఫీ వెంటనే ఆయన భార్య భయపడుతూ పరిగెత్తి వచ్చి కాఫీ ఇవ్వడం, ఆ కాఫీ తాగిన వెంటనే సిగరెట్ వెలిగించి ఇలా తాగుతూ పొగ వదులుతూ పోతే పిల్లలు దాన్ని చూస్తే ఎంగిలి ముఖంతో కాఫీ తాగాలి, కాఫీ తాగిన వెంటనే సిగరెట్ వెలిగించాలి అని మగపిల్లలు నేర్చుకోరా?
అలా కాకుండా ఉదయాన్నే లేచి చన్నీటి స్నానాన్ని చేసి దేవుని గదిలో దీపం వెలిగించి అగరబత్తులు వెలిగించి వాటి యొక్క సుగంధాన్ని అన్ని గదులలోకి తిప్పి వీలైతే సాంబ్రాణి వేసి గృహంలో ఉన్నటువంటి దుష్ట శక్తులన్నీ కూడా పటాపంచలయ్యేటట్టు దైవభక్తితో కొన్ని శ్లోకాలు చెప్పగలిగితే ఇంటి యజమాని, పిల్లలు కూడా అదే పని చేస్తారు కదా. పెద్దలు బయటికి వెళ్ళినాక వాళ్ళు దేవుని గదిలోకి వెళ్ళి వాళ్ళు మళ్ళా రెండు అగరబత్తులు వెలిగించి ఏదో ఇలా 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 తండ్రి చుట్టినట్లు చుట్టి కళ్ళు అద్దం మూసుకొని అద్దం తెరిచి దేవుణ్ణి నమస్కరించుకొని అక్కడున్న బెల్లం ముక్క నోట్లో వేసుకొని పరుగున బయటకు వస్తారు కదా. కాబట్టి మన ప్రవర్తన సక్రమంగా ఉంటే పిల్లల ప్రవర్తన కూడా సక్రమంగా ఉంటుంది. ఇది గమనించక భార్యాభర్తలు ఎప్పుడూ తిట్టుకుంటూ ఉంటే, మాటకు మాట పెంచుకుంటూ ఉంటే, వాదులాడుకుంటూ ఉంటే, నీవెంత నీవెంత అనుకుంటుంటే ఇవన్నీ గమనిస్తారు పిల్లలు. వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతింటాయి. ఇక్కడ మీరు ఇంట్లో భార్యాభర్తలు కీచులాడితే వాళ్ళు బడికి వెళ్ళి ఎల్కేజీలోనో నర్సరీలోనో యూకేజీలోనో కూర్చొని పక్కన ఉన్న అమ్మాయిని కొట్టడం, గిల్లడం, ఏమే ఏం తలకాయ తిరుగుతుందా ఈ మాట అన్నాడు భర్త తండ్రి అమ్మను. ఈ మాట బాగా రిజిస్టర్ అయింది మెదడులో. ఆ పసిబిడ్ కందు ఏం చేస్తుంది, ఆ మాట ఉపయోగించాలి. ఎందుకంటే థియరీని ప్రాక్టికల్గా మార్చుకోవాలి కదా. థియరీగా చెడు మాట నేర్చుకుంది ఇంట్లో అమ్మ ద్వారా కొన్ని, నాయన ద్వారా కొన్ని. వాటిని ఇప్పుడు అమలు పరచాలంటే తరగతి గది, టీచర్ రావడం ఆలస్యమవుతుంది, తొందరగా బడికి వచ్చాం. ఇప్పుడు పక్కనున్న అమ్మాయిని కొట్టడం, గిల్లడం, ఏమే ఏమట్లా చూస్తావు, తలకాయ తిరుగుతుందా, చూడు రెండిస్తా చంపకు. ఈ మాటలు ఇంట్లో విన్న మాటలను పక్కన వాళ్ళతో, ఆ అమ్మాయి ఏ ఎందుకు కొడతావు, పనికి మాలిందానా, నోరు మూసుకో అంటుంది. ఇలా తన మాట మాట పెంచుకోవడం, చెడు మాటలు, రెండక్షరాల మాటలు చెడు మాటలు ఉంటాయి కదా, ఆ చెడు మాటలని సులభంగా ధన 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 ఉపయోగించుకుంటారు. కొంచెం తిట్టుకుంటారు, కొంచెం సేపు కొట్టుకుంటారు, కొంచెం సేపు గిల్లుకుంటారు, కొంచెం సేపు ఏడుస్తారు, మరలా కొంచెం సేపటికి ఫ్రెండ్స్ అవుతారు. కానీ తల్లిదండ్రులు అలుగుతారు కదా. భార్య భర్తపై అలుగుతుంది, భర్త భార్యపై అలుగుతాడు, మధ్యలో పిల్లలు మధ్యలో పిల్లలు చెడిపోతారు. కాబట్టి భార్యాభర్తలు సుఖశాంతులతో, దైవభక్తితో, క్రమశిక్షణతో జీవితాన్ని స్వర్గమయం చేసుకోవాలి. కానీ నరకమయం చేసుకుంటే మన యొక్క ప్రవర్తన, మన నడవడిక పిల్లల చిన్న మెదడులో అవి చేరుకుంటాయి, వాళ్ళను కూడా తప్పుదోరిన నడిపిస్తాయి. కాబట్టి పెద్దలు జాగ్రత్తగా ఉండాలి. అందుకే పిల్లలను కూడా దేవాలయానికి తీసుకెళ్ళాలి. ఆదివారం, ఈరోజు ఆదివారం కదా, ఏదో ఒక చిన్న ప్రోగ్రాం వేసుకోవాలి, ఒక పిక్నిక్. అదే ఒక దాన్ని ఒక దేవాలయం దగ్గరికో లేదా ఒక తోటకో, ఒక పార్కుకో, ఒక చెరువు గట్టుకో పిల్లలను తీసుకెళ్తే వాళ్ళకి ఆ ప్రకృతిని చూడడం, ఓ ప్రకృతి ఇలా ఉంటుందా, పశువులు ఇలా ఉంటాయా, లేగదూడలు చెంగు చెంగున ఇలా ఉంటాయా, ఎగురుతాయా, మేకపిల్లలు ఇలా తల్లితో పల్లి పాలు తాగుతాయా, ఇవన్నీ చూసి నేర్చుకునేది. ఇప్పుడు నాలెడ్జ్ అంటే ఏమి? నాలుగు గోడల మధ్యలో నేర్చుకునేది నాలెడ్జ్ అండి, అది అవసరమే. కానీ విస్తృతంగా ప్రపంచాన్ని చూసి నేర్చుకునేది జ్ఞానం, దాన్నే విజ్డమ్ అంటారు. నాలెడ్జ్ అండ్ విజ్డమ్ అంటే whatever you learn in the classroom that you should make it very practically enjoy it. క్లాస్లో నేర్చుకునే థియరీ, బయట నేర్చుకునేది ప్రాక్టికల్. కాబట్టి నాలెడ్జ్ను విస్తరిస్తే అది ఏమవుతుంది? జ్ఞానం అవుతుంది. దాన్ని ఇంగ్లీష్లో wisdom. The expansion of knowledge is wisdom. కాబట్టి విజ్డమ్ అనేది అవసరం. అందుకే అప్పుడప్పుడు విహారయాత్రలకు తీసుకెళ్ళడం, స్కూల్లో కూడా పిల్లలకు ఎక్స్కర్షన్స్, ఈ ఎక్స్కర్షన్స్ అనేవి చాలా అవసరం. అది చిన్న చోటుకి వెళ్ళామా పెద్ద చోటుకు వెళ్ళామా అని కాదు, ఏదైనా పిల్లలను బయటి ప్రపంచంలో తిప్పితే వాళ్లకు జ్ఞానం పొందుతుంది. అందుకే విహారయాత్రలు, విజ్ఞాన యాత్రలు ఈ రెండు అవసరమే. కాబట్టి పిల్లలను భక్తి మార్గంలో పెంచండి, క్రమశిక్షణలో పెంచండి. క్రమశిక్షణ పేరుతో వాళ్ళను కొట్టడం, తిట్టడం, ఇది వేరే పిల్లలతో వాళ్ళను పోల్చడం, ఇలాంటి పనులు చేయకండి. ప్రేమతో మంచిని పెంచండి. పిల్లల్లో భక్తి మార్గాన్ని కూడా మీరు తల్లిదండ్రులే బాధ్యులు. కాబట్టి జాగ్రత్తగా పిల్లల అభివృద్ధికి పాటుపడితే కుటుంబం అభివృద్ధి చెందుతుంది, గ్రామం అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, దేశం కూడా అభివృద్ధి చెందుతుంది, ప్రపంచం కూడా ఒకరి మీద ఒకరికి శత్రుభావము లేకుండా మిత్రభావముతో పరస్పర సహకారంతో ప్రపంచంలో మనమంతా విశ్వ సోదరులం, అంటే యూనివర్సల్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్గా మనం ఉండాలి. అందుకే మన పురాణాలు, ఇతిహాసాలు ఏం చెప్పాయి? ఉదార చరితానాం వసుదైక కుటుంబకం. మనమంతా ప్రపంచమంతా ఒక కుటుంబంలా ఉండాలి. శాంతితో ప్రపంచ శాంతి నెలకొల్పుకుంటూ యుద్ధకాంక్షలను విడనాడి ద్వేషాన్ని, క్రోధాన్ని, కోపాన్ని వదులుకొని సహనాన్ని, స్నేహాన్ని, ప్రేమ అనురాగాల్ని పెంపొందించుకుంటే అదే దైవత్వం అవుతుంది. శుభం భూయాత్.